అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ ఇంట్లో, పని ప్రదేశంలో శాంతియుత వాతావరణం నెలకొని ఉంటుంది. అందరితోనూ సామరస్యంగా మెలగడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. కొన్ని పాత సంబంధాలు అనుకోకుండా తెగిపోవడం వలన బాధ కలుగుతుంది. బంధువులతో విభేదాలు పెరిగి మానసిక ఒత్తిడికి లోనవుతారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. పనులను సజావుగా పూర్తి చేస్తారు. మీ ప్రియమైన వారితో ఆత్మీయంగా గడుపుతారు. వారి ప్రేమానురాగాలు మీకు కొండంత బలాన్నిస్తాయి. మీ వినూత్న ఆలోచనలకు ప్రశంసలు లభిస్తాయి. మీ నూతన ఆవిష్కరణలు మీకు గుర్తింపును తెచ్చిపెడతాయి. దైవ సంబంధిత కార్యక్రమాలు లేదా పూజలు నిర్వహించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ క్రియలు మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. పుస్తకాలు చదవడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలను తెలుసుకుని మేధో సంపన్నులవుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ దాతృత్వం మీకు మంచి పేరు తెస్తుంది. ఒక శక్తివంతమైన మంత్రం మీ జీవితంలోకి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది మీకు విజయాన్ని అందిస్తుంది. నాటకాలు, డ్రామాల రంగంలో మీ ప్రతిభ ప్రదర్శిస్తారు. ప్రేక్షకుల అభిమానం పొందుతారు. ఆధ్యాత్మిక యాత్రలకు ప్రణాళికలు వేస్తారు. ఈ ప్రయాణం మీకు మానసిక పరివర్తనను, కొత్త దిశానిర్దేశాన్ని అందిస్తుంది. వాదోపవాదాలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలకే ఇతరులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. ఆర్థిక నిపుణుల సలహాలు మీకు కలిసి వస్తాయి. మీరు స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా సంతోషాన్ని పొందుతారు. మీరు భవిష్యత్తు సాంకేతికత గురించి తెలుసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. మీ స్వీయ నమ్మకం ఈరోజు మరింత పెరుగుతుంది. మీరు ఏ పనినైనా సులభంగా చేయగలరు. వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటారు. సామాజిక మాధ్యమాలను మీరు సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమయం వృధా అవ్వదు, మీకు ప్రయోజనకరంగా ఉంటుంది.
మీ మనోభావాలు స్థిరంగా, ఆనందంగా ఉంటాయి. మీరు ఇతరుల పట్ల ప్రేమతో వ్యవహరిస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇతరులు మిమ్మల్ని కీర్తిస్తారు. ఈ రోజు మీరు పాల్గొనే సమావేశాలు ఫలప్రదంగా ఉంటాయి. చర్చల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధికి మంచి అవకాశం. కొత్త శిక్షణలు తీసుకుంటారు. ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను, ఆనందాన్ని అందిస్తాయి. వ్యాపార లేదా విహారయాత్రలు విజయవంతమవుతాయి. దివ్య చింతనలో మీరు లీనమై జ్ఞానాన్ని పొందుతారు. మీ అంతరంగాన్ని మీరు అర్థం చేసుకుంటారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు సరియైన వాక్చాతుర్యం చూపలేరు. మీ సంభాషణ తీరు వలన ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు రాసిన పుస్తక సమీక్షలు పాఠకుల ఆదరణ పొందుతాయి. మీ విశ్లేషణ ఇతరులకు ఉపయోగపడుతుంది. నైపుణ్యాలను పెంపొందించే వర్క్షాపులలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఈ వర్క్షాపుల ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం వలన మీ పని వేగం పెరుగుతుంది. టెక్నాలజీ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పాత స్నేహితులను కలవడం వలన మానసిక ఉల్లాసం కలుగుతుంది. వారి సహకారంతో మీరు చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ సంకల్ప బలం ఈ రోజు గొప్పగా ఉంటుంది. మీరు ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు తొలగుతాయి. ఇంధన వనరుల నుండి మీకు లాభం చేకూరుతుంది. మీ వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారించడానికి ఇది సరియైన సమయం. స్వీయ విశ్లేషణ ద్వారా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారు. మీరు ఈ రోజు అనుసరించే పరిహారాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గ్రహదోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి. విద్యార్థులకు ఈ రోజు విద్యారంగంలోనూ ఉన్నత విద్యలోనూ అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీరు నేర్చుకునే విషయాలలో మంచి పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం మీ సొంతమవుతుంది. మీ జీవనశైలి మరింత మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను అనుసరిస్తారు. మీ దినచర్య ఆహ్లాదకరంగా ఉంటుంది. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది సరియైన సమయం. మీ వ్యాపార ఆలోచనలు విజయవంతమవుతాయి.
క్రీడలలో పాల్గొనేవారికి మంచి విజయాలు లభిస్తాయి. శారీరక శ్రమతో ఉత్సాహంగా ఉంటారు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో తప్పులు చేస్తారు. అప్పులు తీర్చడంలో ఆలస్యం జరిగి ఇబ్బందులు పడతారు. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. ప్రకృతితో మమేకమవుతారు. బీమా పాలసీల నుండి మీకు లబ్ధి చేకూరుతుంది. కొత్త బీమా పథకాలను తీసుకుంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారు అనూహ్య నష్టాలను ఎదుర్కొంటారు. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు.
సంగీత కార్యక్రమాలలో పాల్గొనడం వలన గొప్ప ఆనందం పొందుతారు. కొత్త సంగీత పరికరాలను నేర్చుకోవడానికి అనుకూలం. మీ పిల్లలు ఈరోజు విద్యలో లేదా క్రీడలలో మంచి పేరు తీసుకొస్తారు. వారితో గడిపే సమయం మీకు సంతోషంగా ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సాంప్రదాయాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. పరిశ్రమల రంగంలో చిన్నపాటి ఒడిదుడుకులు ఎదురవుతాయి. సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. నాట్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. నర్తకులు ఈరోజు మెరుగైన ప్రదర్శన ఇస్తారు. ముఖ్యమైన విషయాలలో నిర్ణయాలు తీసుకునే ధైర్యం పూర్తిగా కొరవడుతుంది. భయం, ఆందోళనల కారణంగా మీ లక్ష్యాలను సాధించడంలో విఫలమవుతారు. మీపై మీకు అపారమైన నమ్మకం పెరుగుతుంది. ఇది విజయానికి మార్గం సుగమం చేస్తుంది. ఇతరుల సహాయం లేకుండా మీ లక్ష్యాలను సాధించగలరనే విశ్వాసం పెరుగుతుంది. సోషల్ మీడియాలో అనవసర వివాదాలకు దూరంగా ఉండాలి. తప్పుడు సమాచారం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ఏదైనా కూర్పు చేసే విషయంలో విజయం సాధిస్తారు. మీ సృజనాత్మకత ప్రదర్శించబడుతుంది. సామాజిక సంబంధాలు బలపడి కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ నెట్వర్కింగ్ భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా ఈరోజు కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఊహించని ఖర్చులు మిమ్మల్ని చింతకు గురిచేస్తాయి. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు మీకు సహాయపడతాయి. కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసించబడుతుంది. కొత్త ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. మీరు చేసే ఏదైనా చిన్న పొరపాటు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది.
ఈరోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని విశ్వసించండి. ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు, ప్రశంసలు అందుకుంటారు. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. సృజనాత్మక ఆలోచనలు వృద్ధి చెందుతాయి. కొత్త ప్రాజెక్టుల రూపకల్పన చేస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసలు అందుకుంటాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు ఈరోజు స్పష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేయడానికి సరైన సమయం. కళల పట్ల మీకున్న ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఇది మంచి రోజు. మీ ప్రచారాలు విజయవంతమవుతాయి. గతంలో చేసిన కృషికి ఈ రోజు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ఈ రోజు చేసే పర్యటనలు అనుకున్నంత లాభదాయకంగా ఉండకపోవచ్చు. ప్రయాణాలలో అనవసరపు ఆలస్యం ఏర్పడవచ్చు. చట్టపరమైన సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. పెండింగ్లో ఉన్న కేసులలో విజయం సాధించడం ఖాయం. వ్యవసాయ పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాతావరణ మార్పుల వల్ల నష్టం జరగవచ్చు. సినిమా రంగంలో ఉన్నవారికి ఇది మంచి సమయం. కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అనవసరమైన విషయాలపై శ్రద్ధ పెట్టడం వల్ల ముఖ్యమైన వాటిని నిర్లక్ష్యం చేస్తారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు కూడా ఫలితాలు ఇవ్వకపోవచ్చు. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నీటి లభ్యత విషయంలో ఇబ్బందులు ఉండవు.
ప్రేమ సంబంధాలు మరింత బలపడి భాగస్వామితో అనురాగపూరితమైన సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారికి స్పష్టం చెయ్యడం వలన సంబంధం మెరుగుపడుతుంది. ఆలోచనాత్మక ఆటలలో మీరు ఈరోజు విజయం సాధించలేరు. ముఖ్యమైన వ్యూహాలలో పొరపాట్లు జరుగుతాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సామాజిక సేవలో మీరు తగినంత పాల్గొనలేరు. సమాజానికి ఉపయోగపడే కార్యాలు మందగిస్తాయి.
వ్యాయామం చేయడానికి మంచి సమయం. శారీరక శ్రమ వల్ల శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. పశుపోషణ రంగంలో ఉన్నవారికి లాభదాయకమైన రోజు. మీ ఆదాయం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో జాప్యం ఏర్పడుతుంది. ఆశించిన మేరకు లాభాలు రావు. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. మీ ఖర్చులు అదుపు తప్పుతాయి. ఈరోజు మీకు పూర్తి సంతోషకరమైన రోజవుతుంది. మీరు ఎదురుచూస్తున్న శుభవార్త వింటారు. దైవచింతనపై ధ్యాస పెట్టలేకపోవడం వలన మానసిక అశాంతి కలుగుతుంది. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. కోచింగ్ తీసుకునే విద్యార్థులకు, శిక్షణ ఇచ్చే గురువులకు నిరాశ కలుగుతుంది. శిక్షణలో అనుకున్నంతగా పురోగతి సాధించలేరు. వినోదం, సరదాలకు సమయం దొరుకుతుంది. ఇది మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతుంది. మంచి సినిమా చూడటం లేదా పుస్తకం చదవడం జరుగుతుంది. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. నిపుణులైన వైద్యుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. ఇంటిని సంస్కరించుకోవడానికి ఇది మంచి సమయం. ఇంటికి కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపల పెంపకంలో లాభాలు వస్తాయి. ఈ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు కౌన్సిలింగ్ ద్వారా మంచి సలహాలను పొందుతారు. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి గొప్ప ప్రేరణ లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు అండగా నిలబడతారు. పని ఒత్తిడి తగ్గుతుంది. మీ పనులను తేలికగా పూర్తి చేస్తారు. ఈ రోజు చేపట్టిన కార్యక్రమాలు, ప్రణాళికలు విజయవంతమవుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో భారీ సాంకేతిక లోపాలు లేదా వైఫల్యాలు ఎదురవుతాయి. ముఖ్యమైన డిజైన్లు తిరస్కరించబడతాయి. ఉద్యోగంలో ఊహించని శుభవార్తలు వింటారు. పదోన్నతికి అవకాశం ఉంది. మీ పనికి ఉన్నత స్థానంలో గుర్తింపు లభిస్తుంది. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మంచి మార్గదర్శకత్వం పొందుతారు. మీ జీవితానికి స్పష్టత లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజల మద్దతు పొందుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదారంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.